నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం దుఃఖరహిత జీవనం. మనకు అందించిన వారు డాక్టర్ బండి సత్యనారాయణ గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. సృష్టిలో ప్రతి జీవి ఆనందంగా ఉండాలనే కోరుకుంటుంది. మనుషులైతే ఆ ఆనందం కోసం అర్రులు చాస్తుంటారు. కానీ పుట్టింది మొదలు గిట్టే వరకు ఆనందంగా జీవించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. లౌకిక జీవనంలో కష్టాలు తప్పవు. వాటిని పూర్తిగా నివారించలేం, కానీ నియంత్రించుకోవచ్చు. ఆనందాన్ని వెతుక్కునే క్రమంలో కష్టాల మీద నుంచి దృష్టి మల్లుతుంది. దానికి కొంత ప్రయత్నం అవసరం. మానసిక సంఘర్షణలను నిశితంగా విశ్లేషించాలి. రాగద్వేషాలకు తావు లేకుండా పరిశీలించుకోవాలి. ఆలోచనల తీరు పట్ల అవగాహన పెంచుకోవాలి. జ్ఞానం ద్వారా చెడు తలంపులను నిరోధించాలి. జ్ఞానం ధార్మిక శక్తిని పెంచుతుంది. చంచలమైన మనసు కన్నా జ్ఞానం మీదే ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ విధమైన జీవన శైలితో కష్టాలకు దూరంగా ఉండొచ్చు. దుఃఖం అనివార్యం, కానీ దాన్ని నియంత్రించుకోకపోతే వర్తమానము చేజారిపోతుంది. బుద్ధుడి శిష్యురాలైన విశాఖకు ఎంతో ప్రియమైన మనవరాలు మరణించింది. విశాఖ ఎన్నాళ్ళైనా ఆ దుఃఖంలోంచి బయటకు రావడం లేదు. అది తెలిసి బుద్ధుడు ఆమె ఇంటికెళ్ళాడు. విశాఖ, ఆమె నీ మనవరాలు కాబట్టి తనతో నీకున్న గాఢమైన అనుబంధం వల్ల నువ్వు ఇంతగా దుఃఖిస్తున్నావు. వేరే వారి మనవరాలు మరణిస్తే నువ్వు ఇలా దుఃఖించవు కదా. మనుషుల పట్ల, వస్తువుల పట్ల తీవ్రమైన అనుబంధం దుఃఖాన్నే మిగులుస్తుంది. ఇప్పుడు నువ్వు ఆ దుఃఖాగ్నిలో జీవిస్తున్నావు అన్న బుద్ధుడి మాటల్లో వాస్తవాన్ని విశాఖ గ్రహించింది. పుట్టినవారు మరణించక తప్పదనే సత్యాన్ని జ్ఞప్తికి తెచ్చుకుని ఆ దుఃఖం నుంచి బయటపడింది. నిండు నూరేళ్లు జీవించాలని అందరికీ ఉంటుంది, కానీ అది చాలా కొద్దిమందికే సాధ్యం. మనిషి సగటు వయసు 80 ఏళ్ళు అనుకుంటే మొదటి 20 ఏళ్ళు జీవితం పట్ల సరైన అవగాహన ఉండదు. రెండో భాగం యవ్వనం. జీవితంలో స్థిరపడే ప్రయత్నాల్లో ఎలా గడిచిపోతుందో తెలియదు. మూడో భాగంలో సంసార భారం, బాధ్యతలతో సతమతమవుతాడు. నాలుగో భాగంలో ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి. ఉత్సాహం సన్నగిల్లుతుంది, బాగా అలసిపోయి ఉంటాడు. మొదటి చివరి భాగాలు మినహాయిస్తే ఇక మిగిలింది మధ్యలోని 40 ఏళ్లే. అనంతకాల గమనంలో అవే ఇట్టే గడిచిపోతాయి. జీవితం చాలా చిన్నదని, మరణం దాని గమ్యమని ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మేలు. మానవ జన్మ ఎత్తాక కష్టాలు, కన్నీళ్లు పలకరించక మానవు. అటువంటి సందర్భాల్లో నిరాశను, నిస్పృహను దరిచేరనీయకుండా ఉన్నంతలో తృప్తిగా, ఆనందంగా ఉండాలి. వీలైతే ఎదుటివారికి ఆనందం కలిగించే పనులు చేయాలి.
వైరాగ్యంతో కాకుండా వైవిధ్యంతో జీవించడమే జీవితంగా భావించాలి. దుఃఖరహితంగా జీవించడానికి ప్రయత్నించి సాధించాలి. అదే ఆనందం, అదే జీవిత పరమావధి. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.